వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అమర వీరులకు, అమర వీరులకు.
జోహార్, జోహార్.
సాధిస్తాం అమరవీరుల ఆశయాన్ని, సాధిస్తాం అమరవీరుల ఆశయాన్ని.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కామ్రేడ్ రవణకు జోహార్, కామ్రేడ్ రవణకు జోహార్, కామ్రేడ్ రవణకు. ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి కామ్రేడ్ రవణ మరణించి నేటికి తొమ్మిది సంవత్సరాలు కాబోతుంది. ఈ సందర్భంగా కామ్రేడ్ రవణ ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే ప్రజా విముక్తి కోసం, నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం ఎనలేని కృషి చేసి ఆయన జీవితాంతం మరి ప్రజల కోసం సేవ చేసినటువంటి ఒక గొప్ప మేధావి, విప్లవ మేధావి, ప్రతిఘటనోద్యమ నేత. ఆ కామ్రేడు యొక్క మరణించి నేటికి తొమ్మిది సంవత్సరాలు అయినప్పటికీ కామ్రేడ్ యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించి పోరాడినప్పుడే కామ్రేడ్ రవణకు నిజమైన నివాళని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలపైన సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ బలమైన ప్రజా ఉద్యమాన్ని నిర్మించినప్పుడే కామ్రేడ్ రవణ యొక్క ఆశయాల్ని నెరవేర్చిన వాళ్ళం అవుతామని చెప్పి తెలియజేస్తూ రవణకు జోహార్లు అర్పిస్తూ,
జోహార్ రవణకు, జోహార్ రవణకు.
జోహార్ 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 జోహార్.
సదస్సుకు ఇచ్చేసి.